దుబ్బాక పట్టణంలో బొడ్రాయి ప్రతిష్ట ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. మూడవ రోజు గవ్యాంత పూజలు, ఆవహిత దేవతా పూజలు, మూలమంత్ర ఆదివాస హోమము, బింబశుద్ధి తదితర పూజలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో మూడు రోజులుగా బొడ్రాయి ప్రతిష్ట ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. వేద బ్రాహ్మణుల మంత్రోచ్చారణల మధ్య గ్రామానికి చెందిన అన్ని కులాల ప్రజల సమక్షంలో కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయనున్నట్లు పురోహితులు వేలేటి జయరామ శర్మ తెలిపారు. గ్రామంలో ప్రజలు ఆయురారోగ్యాలతో పాటు సుఖ సంతోషాలతో జీవిస్తారని పేర్కొన్నారు. శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారి కరకమలములచే బొడ్రాయి నాభిశిల భూలక్ష్మీదేవికి యంత్ర స్పర్శ గావించి ప్రతిష్ఠించడం జరుగుతుందన్నారు. బొడ్రాయి ప్రతిష్ఠ సందర్భంగా నిర్వహించిన యాగాలలో గ్రామస్తులందరూ నిష్ఠతో భక్తితో పాల్గొని తమ భక్తిని చాటుకున్నారన్నారు. సీనియర్ టీఆర్ఎస్ నాయకురాలు కత్తి కార్తిక తన వంతుగా బొడ్రాయి ప్రతిష్ఠ మహోత్సవానికి లక్ష రూపాయలు విరాళం ప్రకటించి అక్కడ జరిగే హోమాల్లో పాల్గొన్నారు. ప్రముఖ వ్యాపారవేత్తలు చింతరాజు, నల్ల శ్రీనివాస్, కూర ప్రభాకర్లు కూడా తమ వంతుగా తలా లక్ష రూపాయలు విరాళంగా ప్రకటించినట్లు తెలిపారు. కార్యక్రమంలో వేద పండితులు రామకృష్ణ శర్మ, ప్రసాద్ శర్మతో పాటు వివిధ గ్రామాల నుండి వచ్చిన వేద పండితులు, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
దుబ్బాకలో జరుగుతున్నటువంటి నాభిశిల భూలక్ష్మీమాత బొడ్రాయి యొక్క ప్రతిష్టాపన ముహూర్తంలో నిన్న ప్రారంభమై ఈరోజు దిగ్విజయంగా ఉదయకాల పూజలు పూర్తయినాయి. సాయంత్రం కూడా మరి పూజలు ఉన్నాయి. రేపు విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. అయితే దీనిలో భాగంగా నిన్న జరిగినటువంటి జలాదివాసానికి అధివాస హోమాలు పూర్తి చేసుకొని ఈరోజు ధాన్య, శయ్య, ఫల, హిరణ్య ఇత్యాది అధివాసాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి మూలమంత్ర హోమం జరిగింది. చాలామంది భక్తులు పాల్గొన్నారు. విధివిధిగా విడ విడివిడిగా ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ వాళ్ళ హోమగుండాలు ఏర్పాటు చేసి సామూహిక యజ్ఞాలు కూడా మూలమంత్రంతో చేయించడం జరిగింది. ఈరోజు మన యొక్క అన్నిటికీ ధార్మిక సలహాదారుగా ఉన్నటువంటి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారు వారు వచ్చి ఈ యొక్క విగ్రహాన్ని, యంత్రాలను స్పర్శించి తన యొక్క తపోశక్తిని దానికి దారపోస్తారు. దానివల్ల యంత్రము మరియు విగ్రహం చైతన్యమై రేపు ప్రతిష్టకు సిద్ధమవుతుంది. కనుక భక్తులంతా వచ్చి వారిని దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా.